రైతుగా మారిన రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు క్రిస్మస్ సెలవు రోజు కొద్దిపాటి తీరిక సమయంలో స్వగ్రామం ఆగర్తిపాలెం పొలంలో వ్యవసాయ పనులు చేసిన మంత్రి నిమ్మల రామానాయుడు. ట్రాక్టర్తో దుక్కి దున్ని గట్టులంకలు వేసిన మంత్రి నిమ్మల వ్యవసాయ పనుల్లో పాల్గొనటం ఎంతో ఆనందం, తృప్తినిస్తుందన్న మంత్రి నిమ్మల.
ఈరోజు క్రిస్మస్ కొంచెం సెలవు దొరికినటువంటి స్థితిలో నాకు అత్యంత ఇష్టమైనటువంటి వ్యవసాయంలో ఈరోజు ఆ ట్రాక్టర్ కిషి ట్రాక్టర్తో దుక్కు దున్ని ఆ గట్టులంకలేయడం చాలా తృప్తి, చాలా సంతోషం. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ అయినా కనీసం తీరిక దొరికినప్పుడు, సెలవు వచ్చినప్పుడు ఆ వ్యవసాయ పనుల్లో మనం కనీసం ఒక గంట, ఒక పూట పని చేసినా కూడా ఆ రైతు కష్టం, ఆ వ్యవసాయ విలువ కూడా తెలుస్తుంది అనేటువంటిది కూడా నా భావన. అందులో భాగంగానే ఈరోజు ఒక ఎమ్మెల్యేగా కానీ, ఒక మంత్రిగా కానీ ఏ రకంగా ఉన్నా నా చిన్నప్పటి నుంచి నా తండ్రి దగ్గర నుంచి చేసేటువంటి వ్యవసాయ పనుల్లో ఎప్పుడు అవకాశం దొరికినా కూడా అందుకే నేను ఆ పనుల్లో నిమగ్నమై ఆ యొక్క అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాత కృషిలో నేను కూడా భాగస్వాములు కావడం వ్యక్తిగతంగా కూడా నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.